జై శ్రీరామ్ అండి. గతంలో మనం బూతు బైబిల్ సిరీస్లు ఒక 7 చేసాం. మనకి పాస్టర్ గారు కొన్ని అనివార్య కార్యాల వలన అందుబాటులో లేకపోవడంతో సిరీస్ అనేది ఆగటం జరిగింది. అలాగే 8వ ఎపిసోడ్ నుంచి ఇప్పుడు మళ్ళీ ప్రారంభించడం జరుగుతుంది. అలాగే మన స్టూడియోకి మన పాస్టర్ గారు వచ్చారు. జై శ్రీరామ్ సార్.
జై జై శ్రీరామ్ అండి.
సత్యబాబు గారు, మాజీ పాస్టర్ గారు, ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను.
హాయ్,
మీరు ఎలా ఉన్నారు?
సంతోషంగా ఉన్నాం సార్. మన సనాతన ధర్మంలో భార్యని, చెల్లిని, తల్లిని ఎలా చూసుకోవాలో మనకి అన్ని విధాలుగా భగవంతుడు చూపించారు. అయితే అదే బైబిల్లో ఎలా ఉంది అనేది మన పాస్టర్ గారి మాటల్లో విందాం. భార్యని ఏ విధంగా ప్రేమించాలో సార్?
చాలా మంచి ప్రశ్న వేశారు. సనాతన ధర్మంలో భార్యను ఏ విధంగా ప్రేమించాలి, తల్లిదండ్రులను ఏ విధంగా ప్రేమించాలి, తోడబుట్టిన వారిని ఏ విధంగా ప్రేమించాలి, అలాగే భగవంతుణ్ణి కూడా ఏ విధంగా మనము ప్రేమించాలి, ఆయన్ని ఏ విధంగా మనము పూజించాలనేది ఉన్నది. అలాగే బైబిల్లో కూడా కొంత సమాచారం ఉంది, తల్లిదండ్రులను ప్రేమించమని. అలాగే బైబిల్ దేవుణ్ణి కూడా ఆయన్ని తప్ప ఇంకెవరిని పూజించకూడదని ఒక శాడిస్ట్ తనం అన్నమాట ఉన్నది. అయితే మన సహోదరులు గణేష్ గారు ఏమని అడిగారంటే, భార్యను ఏ విధంగా ప్రేమించాలని బైబిల్లో ఉంది అని అడిగారు. అయితే బైబిల్లో ఉన్నటువంటి ఒక మాటను నేను చూపించబోతా ఉన్నాను. సామెతల గ్రంథము 5వ అధ్యాయము 19వ వచనము, పేజీ నెంబరు 534 నేను చదువుతున్నాను. బైబిల్ గురించి తెలుసుకోవాలనుకునే వాళ్ళు, అసలు బైబిల్లో ఏముందో తెలుసుకోవాలి అని అనుకునేటటువంటి వాళ్ళు, ఎందుకంటే బైబిల్లో ఏముందో తెలియకుండానే చాలామంది ఈ యొక్క క్రైస్తవ మతంలోనికి వెళ్ళిపోతూ ఉన్నారు, బైబిల్లో ఏముందో తెలియకుండానే. ఎందుకంటే పాస్టర్లు పెట్టేటటువంటి ఆ యొక్క మభ్యత అలాగే ఉంటుందండి, ఆ యొక్క మభ్యత అలాగే ఉంటుంది. కాబట్టి బైబిల్లో ఏమని రాయబడి ఉందో నేను చదువుతాను. ఆ తర్వాత మీరు ఇందులో ఉన్న విషయాలను మీరు చూసి లేదా విని దీన్ని అనుసరించాలా అనుసరించక్కర్లేదా అనేది మీరు తెలుసుకోండి. ఆమె అతి ప్రియమైన లేడీ, అందమైన దుప్పి, ఆమె రొమ్ముల వలన నీవు ఎల్లప్పుడూ తృప్తి నొందుచుండుము.
ఇక్కడ ఏమని ఉన్నదంటే వివరణ ఇస్తూ ఉన్నాను. ఆమె అతి ప్రియమైనటువంటి లేడీ అంటండి. చూడండి, లేడీని చూసేసరికి ఆ లేడీ ఎలా ఉంటుందంటే చాలా అందంగా ఉంటుంది, చూడగానే ఆకర్షించేటట్లుగా ఉంటుంది. తర్వాత ఇంకొక విషయాన్ని చెప్పాడు, అందమైన దుప్పి. అంటే ఇవి రెండు కూడా ఇంచుమించు ఒకే జాతికి చెందినటువంటివే, కానీ దాని యొక్క రూపానికి దీని యొక్క రూపానికి కొంచెం తేడా ఉంటుంది. పెద్దగా తేడా ఏముండదు, కొంచెం తేడా ఉంటుంది. ఇక్కడ ఆ రెండు యొక్క సాధువు జంతువులను పోలుస్తూ ఏమన్నాడంటే, భార్యను ఏమన్నాడంటే, ఆమె అతి ప్రియమైనటువంటి లేడీ, అందమైన దుప్పి. ఇక్కడ వరకు బాగానే ఉంది. మూడవది ఏమంటాడంటే, ఆమె రొమ్ముల వలన నీవు ఎల్లప్పుడూ తృప్తి నొందు చుండుము. అంటే పెద్ద పెద్ద వక్షోజలాలు అనమాట అండి. అంటే స్త్రీ యొక్క అందాలు అవి కనిపించి కనిపించనట్టుగా పురుషుడికి కనిపిస్తూ ఉంటే పురుషునిలోని కోరికలు పెరుగుతూ ఉంటాయి అవి చూస్తూ ఉంటే. బైబిల్ దేవుడు ఏమంటున్నాడంటే, ఆమె ఆ రొమ్ములను చూసి నువ్వు ఎప్పుడు కూడా తృప్తిగా ఉండు, అంటే సంతోషంగా ఉండు, ఆనందంగా ఉండు అని అంటున్నాడు. మీరు
పాస్టర్ గారు, మరి కొంతమందికి పెద్దగా ఉంటాయి, మరి కొందరికి చిన్నగా ఉంటాయి. మరి అట్లాంటప్పుడు చిన్నగా ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటి? మరి ఆ చిన్నగా ఉన్న వాళ్ళకి బైబిల్ దేవుడు ఏం న్యాయం చేస్తాడు? ఇదేనా?
మరి సహోదరులు అడిగినటువంటిది ఏంటంటే, మరి అందరికీ కూడా మరి పెద్దగా ఉండవు కదా, కొంతమందికి చిన్నగా ఉంటాయి, మరి కొంతమందికి పెద్దగా ఉంటాయి. మరి రొమ్ములను చూసి ప్రేమించమంటున్నాడు, చిన్నగా ఉన్న వాళ్ళ పరిస్థితి ఏమిటి అని అంటే ఇంకా వాళ్ళ కర్మ అంతే. పెళ్ళి చేసుకునేటప్పుడే రొమ్ములు పెద్దగా ఉన్న ఆవిడని చూసుకుని చేసుకోవాలి, అంతకుమించి మనం ఏం చేయలేం. అయ్యా మరి బైబిల్లో చెప్పినటువంటి అంటే ఇది పరిశుద్ధ గ్రంథము అని ఇక్కడ వ్రాయబడినంత మాత్రాన పరిశుద్ధ గ్రంథం అయిపోదు. ఇందులో ఏముండాలంటే పరిశుద్ధమైనటువంటి మాటలు ఉండాలి. అలా ఉన్నప్పుడే ఇది పరిశుద్ధ గ్రంథము. చూడండి, ఇది పరిశుద్ధ గ్రంథము అని వ్రాయబడి ఉన్నది. పరిశుద్ధ గ్రంథము అని వ్రాయబడి ఉన్నంత మాత్రాన పరిశుద్ధ గ్రంథము అవ్వదు. ఎందుకంటే ఇందులో పరిశుద్ధమైనటువంటి మాటలు ఉండాలి. ఒక కుటుంబం అంతా కలిసి కూర్చుని, అంటే వయసులో ఉన్నటువంటి కూతురు కానీ కొడుకు కానీ, అలాగే భార్యాభర్తలు, మనవలు మనవరాండ్రు అందరూ కలిసి కూర్చుని చక్కగా చదువుకునేటటువంటి మాటలు ఇందులో లేవు. ఎందుకంటే ఇందులో చాలా అసభ్యకరమైనటువంటి మాటలు ఉన్నాయి. కాబట్టి పరిశుద్ధ గ్రంథము అని వ్రాయబడినంత మాత్రాన పరిశుద్ధ గ్రంథము అయిపోదు. కానీ మన యొక్క సనాతన ధర్మమైనటువంటి భగవద్గీత, భగవద్గీత అంటే అర్థం ఏంటంటే భగవంతుడు ఆలపించినటువంటి గానం భగవద్గీత అంటే. ఇందులో ఈ భూమి మీద పుట్టినటువంటి ప్రతి ఒక్క మానవుడు, ప్రతి ఒక్కరికి కూడా వారికి సరిపడేటట్లుగా ఉంటుంది.
ఓకే, విన్నారు కదండి పాస్టర్ గారి మాటల్లోనే. మీరు మన Hanuman Dal యూట్యూబ్ ఛానల్ చూసినట్లయితే ఈ మధ్యకాలంలో అనేక మత ప్రచారాలని మన వాళ్ళు అడ్డుకున్నారు. అడ్డుకునేటప్పుడు మీ అందరికీ రక్షణ ఇవ్వాలని, మిమ్మల్ని అందరినీ పరలోకానికి తీసుకొని వెళ్ళాలని మేము మీ గ్రామం వచ్చాము అని చెప్పి అనేక విధాలుగా అంటే అడ్డంగా వాదించడం అన్నమాట. ఇవన్నీ మీకు ఎందుకు తెలియజేస్తున్నామంటే, బైబిల్లో ఈ చెత్తల్లా పట్టుకొని మరో గ్రామం వెళ్ళి అమాయకులైనటువంటి హిందువుల్ని మతం మార్చాల్సిన అవసరం మీకు లేదు. రెండు, వక్షజాల గొడవ ఏంటండి బాబు, చిన్న ఉంటే పెద్ద ఉంటే లేకపోతే లేదు వదిలేద్దాం. వక్షజాల గురించి ఎందుకు ఈ తలపోటు? దేవుడు అనేవాడు మనకి మార్గాన్ని, మనం ఎలా బతకాలి, ఎలా జీవించాలి. ఆల్రెడీ శ్రీరామచంద్రుడు 2 యుగాల కిందటే తల్లిని, చెల్లిని, అక్కని, తమ్ముళ్ళని, తండ్రిని ఎలా చూడాలో ఆయన నడిచి చూపించిన గొప్ప సనాతన ధర్మం మనది. అటువంటిది బొగడాలో బైబిల్ తీసుకొచ్చి వక్షజాల గురించి ఒకడు, ఆ వెనకాల సీటు గురించి మరొకడు, ఇవన్నీ కూడా దయచేసి ఇటువంటి తప్పుడు మన భారతదేశంలో ఇటువంటి అవసరం లేదు. ముఖ్యంగా మతం మారినటువంటి వాళ్ళు వెనక్కి వస్తారని కోరుకుంటున్నాను. బైబిల్ ముందు చదవండి. చదివి మీ పాస్టర్ గారిని, సార్ ఇంతలా తప్పులు ఉన్నాయి, ఈ మాకు ఎందుకు ఎక్కిస్తున్నారు, పరలోకమో బొక్క ఇంతవరకు వెళ్ళింది ఎవడో లేదు, ఎల్లుడు ఏ లెటర్ రాసింది లేదు, ఈ సొల్లు మాటలు చెప్పి ధర్మాన్ని ఈ దేశాన్ని నాశనం చేయకండి అని చెప్పండి. దయచేసి వెళ్ళిపోయినటువంటి సోదర సోదరీమణులందరూ కూడా తిరిగి సనాతన ధర్మంలోకి వస్తారని కోరుకుంటున్నాను. అలాగే నెక్స్ట్ ఎపిసోడ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. జై శ్రీరామ్.